మాట్లాడండి. నా పేరు సురేష్. నేను మాది పోతారము. నేను 2 సంవత్సరాల క్రితము నిమ్స్లో జాయిన్ అయ్యాను కిడ్నీ గురించి, కిడ్నీ ప్రాబ్లం గురించి. అక్కడ సర్జరీ చేశారు. ఆ తర్వాత అక్కడ కొంచెం సాల్వ్ కాని పని కూడా ఇక్కడ నాకు ATM ద్వారా, ATMలో నాకు మంచి న్యాయం చేసారు.
అయిపోలే అయిపోలే ఇంకా.
సార్లు కూడా మంచిగానే చూసుకుంటారు. ఇంత ఇప్పటి వరకు అయితే 2 సంవత్సరాల నుంచి నేను ATMలో dialysis చేసుకుంటున్నాను.
ఏ బత్తాయి 4 అవుతాయి.
వారానికి ఒక ఇంజక్షను, బ్లడ్ ఇంజక్షన్ ఇస్తున్నారు. తర్వాత మమ్మల్ని మంచిగా చూసుకుంటారు. ఈ చేతి సర్జరీ గురించి పోయినా దానికి 2 నెలలు 3 నెలలు అక్కడనే ఉన్నా నేను.
చెయ్యి.
అయినా సాల్వ్ కాలేదు. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ డాక్టర్ సాల్వ్ చేసారు. ఇప్పుడు మంచిగా నడుస్తుంది నాకు dialysis. Okay sir.